హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈ రోజు వీడియోలో వచ్చేసి డిజైనర్ బ్లౌజెస్ కలెక్షన్ చూపిస్తున్నాను. నేను కస్టమైజ్ చేసిన డిజైనర్ బ్లౌజెస్. వీటిలో మీకు ఏది కావాలి అన్నా how to order అన్నా తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇస్తాము. అండ్ మీ దగ్గర ఏదన్నా ప్రోడక్ట్ ఉన్నా మాకు పంపించినా సరే, అంటే శారీస్ కానీ ఫ్యాబ్రిక్స్ కానీ ఏమున్నా మేము డిజైన్ చేసి పంపిస్తామన్నమాట. మా అడ్రస్ ఇస్తాము, మీరు పంపించవచ్చు. చేసి నేను బ్లౌజెస్ కలెక్షన్ చూపిస్తున్నాను. ఇవన్నీ కొన్ని శారీస్లో బ్లౌజెస్, కొన్ని వచ్చేసి విడిగా అనమాట. ఇప్పుడు శారీలో ఇదైతే మాత్రం ఇలా డిజైన్ చేశాను. హై నెక్ చెప్పింది, బ్యాక్ ఫ్రంట్ ఇలా కావాలని, జస్ట్ హ్యాండ్స్ ఇలాగా విత్ పైపింగ్తో కావాలన్నది ఇలా అనమాట. మీకు ఇలా ఏది కావాలి అన్నా చేసిస్తాను. ఇదైతే గుర్తుందా మీకు? రీసెంట్గా ఎన్ని చేస్తున్నాము ఈ బ్లౌజెస్, బట్ తినేంటంటే ఇలా ఎల్బో హ్యాండ్ కావాలి, బెలూన్ హ్యాండ్ వద్దని చెప్పింది. చిన్న puff, front neck and back neck. ఇంకా కొంచెం కొంచెం పెండింగ్ ఉందండి. హ్యాంగింగ్స్ అన్నీ కూడా కొంచెం పెండింగ్ ఉండుండే, చిన్న చిన్న టచ్ ఇవ్వాల్సింది, ఫినిషింగ్ టచ్. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా తీసుకున్నాము. అండ్ శారీలో బోర్డర్ అనమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇది ఇలా వచ్చేస్తుంది. పొజిషన్ ప్రింట్ అంటాము దీన్ని. హ్యాండ్స్ ఇలాగా, నెక్ ఇలాగా అండ్ హ్యాంగింగ్స్ ఇలాగా తీసుకున్నాను. అండ్ ఇవన్నీ కూడా మీకు ఇలా సింపుల్ డిజైన్స్ కూడా మేము డిజైన్ చేస్తామని చెప్పడం కోసం అని చెప్పి చూపిస్తున్నాను ఇలా అనమాట. మీకు వీటిలో ఈ మోడల్స్ ఏ మోడల్ కావాలి అన్న స్క్రీన్ షాట్ పెట్టచ్చు. ఇదైతే ఇంకా పిచ్చ బీభత్సం అనలేండి మాకు ఫుల్. నేను రీసెంట్ వీడియోలో పెడితే కూడా చాలా కాంటాక్ట్ అయ్యారు. వైట్ కలర్, దీంట్లో బోల్డ్ అన్ని కలర్స్ ఉన్నాయి. వీడియో షూట్ చేస్తాను. ఇది వచ్చేసి ఇలా వస్తుంది. హ్యాండ్స్ మొత్తం కూడా చాలా చాలా బాగున్నాయి. ఇది ఒక బ్లౌజ్ అనమాట. అండ్ అలానే frocks కూడా చూపిస్తాను, మనం కస్టమైజ్ చేసినవి. frocks వచ్చేసి ఇలా చేసామన్నమాట. నేను రీసెంట్గా బ్లాక్ కలర్లో ఒక ఫ్రాక్ చూపించాను. అది చూసి సేమ్ మోడల్ ఇలా కావాలి అని చెప్పి పంపించింది. ఇలా వస్తుంది అనమాట. అంటే తను ఏంటంటే మన దగ్గర క్లాత్ తీసుకొని ఉండే ఆల్రెడీ, బట్ ఏంటంటే అక్కడ ఎక్కడ ఇవ్వాలి అన్నా అది ఎలా వస్తుందో అని భయం అంట తనకి. మన దగ్గరికి పంపించింది. Thank you so much for your support అండి. ఇంతలా ట్రస్ట్ చేస్తున్నందుకు కూడా thank you so much. ఇలా బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా తీసుకున్నాము, ఇలా వచ్చేస్తుంది. అండ్ హ్యాంగింగ్స్ అయితే హెవీగా కావాలని చెప్పింది. దట్టు ఏంటంటే క్యూట్గా ఉండాలి, మరీ ఎక్కువ అనిపించద్దు అన్నది. సో అందుకని ఇలా తీసుకున్నాను. ఇలా చూడండి, క్యూట్గా ఉంది కదా. ఇలా వచ్చినాయి అనుకో చాలా క్యూట్ ఉంటుంది కదా. అండ్ బుట్ట హ్యాండ్స్ అనమాట. అండ్ కింద అంతా కూడా ఫ్లేర్, ఇలా ఫ్లేర్ వచ్చేలా డిజైన్ చేశాను. అండ్ ఇంకొక పింక్ కలర్ ఫ్రాక్ ఉంది, అది చూపిస్తాను. ఇలా పింక్ కలర్ ఫ్రాక్ తీసుకున్నాను. ఇది క్లాత్ మన దగ్గరదే, డైరెక్ట్గా వచ్చి ఇన్స్టా పేజ్లో చూసి క్లాత్ తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకున్నారు. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా అనమాట. బ్యాక్ నెక్ ఇలా తీసుకున్నాము. ఇలా బుట్ట హ్యాండ్స్. ఇవన్నీ కూడా నేను ఎందుకు చూపిస్తున్నానంటే మీరు కస్టమైజ్ చేస్తారా అని అడుగుతారు చాలా మంది. ఇలా ఫుల్గా కస్టమైజ్ చేస్తుంటామండి, ఎప్పటికప్పుడు అదే పనిలో ఉంటాము. అండ్ ఇంకొక బ్లౌజ్, ఇది కూడా మాకైతే పిచ్చ పిచ్చ ట్రెండింగ్. ఇవైతే ఎప్పుడు trending. Black sorry gold and silver ఎప్పుడు ట్రెండింగ్ ఉంటుంది. ఇలా వచ్చేస్తుంది.
అండ్ హ్యాంగింగ్స్ హెవీ కావాలి అని చెప్పి చాలా హెవీగా పెట్టేసాం. ఇలా చూడొచ్చు, ఇలా చూస్తే అర్థమవుతుంది ఎంత హెవీ అనేది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి జస్ట్ అండి హ్యాండ్ ఉంటే ఉంది అంతే, అలా కావాలన్నది. అండ్ ఇక్కడ కట్ వర్క్ కావాలి అని ఇలా కట్ వర్క్ వచ్చేలా చేసేసాము. ఇలా హ్యాండ్ అనమాట, ఇలా వస్తుంది బ్లౌజ్. జస్ట్ చాలా బాగుంది. హ్యాండ్ అయితే టూ షార్ట్ కావాలక్క, జస్ట్ హ్యాండ్ ఉందంటే ఉంది అన్నది, అట్లా కావాలన్నది అలానే పెట్టేశాను అనమాట. అండ్ ఇంకా ఇది ఒకటి, ఇది వచ్చేసి సైడ్ కట్ టాప్స్. నేను వేసుకున్న క్లాత్ సేమ్ అనమాట, స్పేస్ సిల్క్. ఇది కావాలి అంటే ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేస్తున్నాను, చూడొచ్చు. కలర్స్ ఇలా వస్తుంది, సైడ్ కట్ టాప్ ఇది వచ్చేసి ఇలా చేశాను అనమాట. అండ్ బ్యాక్ ఫ్రంట్ నెక్ చూడండి, బోట్ నెక్లో ఇలా తీసుకున్నాను, ఇలా వస్తుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి సేమ్ ఇది. ఇవైతే mum and daughter కలెక్షన్కి ఎక్సలెంట్ అండి, చాలా బాగుంటాయి. నేను చాలా చేశాను mum and daughter. ఇదే లెహెంగా అనమాట. ఇలా రెగ్యులర్గా మనం కస్టమైజ్ చేస్తూనే ఉంటాం. ఇవే కాదు ఇంకా రెడీ అవుతూ ఉన్నాయన్నమాట. సో మీకు ఏం కావాలి అన్నా how to order అన్నా 7989773364 నెంబర్ కాల్ చేయొచ్చు. అండ్ డైరెక్ట్గా వాట్సాప్ మెసేజ్ త్రూ కావాలి అనుకుంటే వాట్సాప్ చేయొచ్చు. Thank you.